తెలంగాణ అమర వీరులు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ. భారత రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగాన్ని రచించి మన హక్కులను మనకిచ్చిన భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా వారి ముందు ఈరోజు ఈ నిరసన కార్యక్రమం. ఈ నిరసన ఎందుకంటే రానున్న కాలంలో అబద్ధాలను, నిజాలను అబద్ధాలుగా అది చేసి అబద్ధాల పునాదుల మీద వారు ఏలుతున్న నాయకులకు బుద్ధి చెప్పడానికి నిరసన. కేవలం ఈరోజు ఒక నిర్మాణాత్మకమైన తెలంగాణను ఎంతో గొప్పగా నిర్మించిన కేసీఆర్ గౌరవనీయులు ఉద్యమ నేత, ఆనాటి ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి తెలంగాణ కేసీఆర్ గారు నిర్మించిన ఈ తెలంగాణను ఈరోజు అతలాకుతలం చేస్తున్న రేవంత్ ప్రభుత్వం మీద ఈ నిరసన. revanth reddy గారు, మీరు మేనిఫెస్టోనే ఒక భగవద్గీత, మేనిఫెస్టోనే ఒక ఖురాన్, మేనిఫెస్టోనే ఒక బైబిల్గా అందరూ చెప్పుకుంటారు. ఒక అధినాయకులు ఒక మేనిఫెస్టో ప్రకటించి ప్రజల ముందు ఎందుకు వెళ్తారంటే, ఈ మా మేనిఫెస్టో భగవద్గీతతో సమానం, దీంట్లో మేము చెప్పిన అన్ని చేస్తామని ప్రమాణం చేసి మేనిఫెస్టోను ప్రజల ముందు పెడతారు. మీరు ఏం పెట్టిరండి revanth reddy గారు మేనిఫెస్టోలో? ఈనాడు యావత్ తెలంగాణ రైతులకు నట్టెంట ముంచినారు. ఆంక్షలు లేని రుణమాఫీ చేస్తున్నారు, రుణమాఫీ చేయలేదు, ఎంతో అరకొర చేసి మొత్తం చేసినామని అబద్ధాలు ఆడుతున్నారు. raithubandhu ఇస్తా అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా సాలానా అన్నారు. రెండు పంటలకు ఇచ్చిన కేసీఆర్ నేను మూడు పంటలకు ఇస్తా అన్నావు. ఏది revanth reddy గారు మీరు చెప్పిన raithubandhu అని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మీరు మొన్న మా పెద్దపల్లికి వచ్చిన రోజు మహిళలే నా దేవుళ్ళు, మహిళలు నా అక్క చెల్లెళ్ళు, నా ఆడపడుచులంటివే, అదే మహిళలకు ఏ విధంగా ముంచినామో ఈరోజు చెప్తున్నా. ఏమన్నావు? అవ్వా నీకు పెన్షన్ రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తావా, నీ కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, నీ బిడ్డకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, ఈ విధంగా హామీలు ఇయ్యలేదు revanth reddy గారు. ఆడిబిడ్డలను ఉసురు పోసుకుంటూ ఇది న్యాయమా revanth reddy గారు? దాని కొరకే ఈ నిరసన.
రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా యువతకని చెప్పినావు. ఎక్కడి రెండు లక్షల ఉద్యోగాలు నువ్వు ఇచ్చినాయి చూపించాలని చెప్తున్నా. గొప్పగా చెప్తున్నావు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినని. దాంట్లో ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలను కేసీఆర్ ప్రభుత్వం ఆనాడే పరీక్షలు పెట్టి అన్ని విధాలుగా ఇచ్చే సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన సందర్భంలో ఆగున్న పత్రాలను నువ్వు ఎన్నికైన తర్వాత ఇచ్చినే తప్ప నువ్వు చేసింది ఏం లేదు. కేవలం పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నీది, గది చెప్పుకో. మేము చేసిన కార్యక్రమాలను నువ్వు మాయని ముద్దాడుడు కరెక్ట్ కాదని ఈ విధంగా చెప్తున్నా. అదే కాదు, అన్నిటికంటే ముఖ్యం ఈరోజు మా దేవత లాంటి తల్లి తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఏడు సంవత్సరంలో కవులు, కళాకారులు, మేధావులు ఎంతో మంది మేధావులు మన్మదం చేసి తెలంగాణ తల్లిని ఏ విధంగా పెట్టుకుందాం, మనం ఎంత గొప్పగా పూజించి తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పాలకుల మీద కొట్లాడదామని ఈ తెలంగాణ రూపాన్ని తయారు చేసుకున్నారు. ఇది కేవలం కేసీఆర్ ఒక్కడో టీఆర్ఎస్ పార్టీయో తయారు చేసిన రూపం కాదు ఇది. ఆనాడు యావత్ తెలంగాణలో ఉన్న కవులు, కళాకారులు, మేధావులందరికీ తయారు చేసిన రూపం. ఈరోజు మనం మన ఊరు దేవతలు ఉంటారు, పోచమ్మ ఉంటుంది, మల్లమ్మ ఉంటుంది, ఎంతో ఊరు దేవతలు మనం కొలుస్తూ ఉంటాం. దేవత రూపం ఏ విధంగా ఉంటుంది? దేవత రూపం ఆ భరతమాత రూపం చూశారు అమీరైనాడన్న. భరతమాతకు కిరీటం ఉంటుంది, వడ్డాలం ఉంటుంది, మన చెవు పోగులుంటాయి. అన్ని విధాలుగా ఒక దేవత రూపాన్ని తలపించే విధంగా మన తెలంగాణ తల్లిని మనం తయారు చేసుకున్నాం. ఈరోజు తెలంగాణ తల్లిని నువ్వు మార్చడం మేమందరం నిరసిస్తూ ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గం నుండి, జూలపల్లి మండలం నుండి యావత్ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నిరసన తెలియజే తెలియజేస్తున్నాం. కేవలం ఈరోజు తల్లిని ఏ విధంగా నువ్వు మార్చినావు? కేవలం అభయహస్తం అని ఒక హస్తం గుర్తుపెట్టుకొని మేము గౌరవించుకుంటున్న గౌరవమ్మను ఒక దేవతగా, ఒక మా అందరి తెలంగాణ ప్రజల బతుకమ్మ, ఆ బతుకమ్మలో ఉంచే గౌరమ్మను ఈరోజు నువ్వు అవమానించినావు. అంటే గౌరవ గౌరవమ్మ గౌరవమ్మను అవమానించడం అంటే ఈ తెలంగాణ ఆడపడుచుల ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసినావు అన్నట్టు. కేవలం అయ్యా revanth reddy గారు, కేసీఆర్ చేసినవి ఎవ్వి కూడా ఉండొద్దని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కేసీఆర్ నువ్వు రూపుమాపు చేస్తా అని నువ్వు ప్రకటించినావు. కేసీఆర్ని ఏం చేయగలుగుతావు? తెలంగాణను తీసుకొచ్చిన మహానేత కేసీఆర్. తెలంగాణను తీసుకురావడమే కాదు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ఈ తెలంగాణలో అందరి ఆత్మగౌరవాన్ని నింపిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వారి రూప ఆయన చేయాలంటే నువ్వు ఆ విధంగా కాదు, ఆయన చేసిన దానికి రెట్టింపు చేయి. ఆయన పదివేల raithubandhu ఇస్తానాడు కదా, నువ్వు పదిహేను వేల raithubandhu మూడు పంటలకి, అప్పుడు కేసీఆర్ కంటే గొప్పని అవుతావు. నువ్వు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నావు కదా ప్రతి ఆడపడుచుకి, అప్పుడు నువ్వు కేసీఆర్ కంటే గొప్పని అవుతావు. కేసీఆర్ ప్రతి ఎకరాన కోటి ఎకరాల మాగానే లక్ష్యంగా నీళ్ళు ఇచ్చిండు కదా, నువ్వు ఇంకొక యాభై లక్షలు ఎక్కువ, అప్పుడు నువ్వు కేసీఆర్ గారిని అది చేసినట్టు. కేవలం కేసీఆర్ను రూపుమార్చడం నీవు కాదు కదా, నీ జేజమ్మతోని కూడా కాదు. ఈరోజు చెప్తున్నా, భారత రాజ్యాంగాన్ని పట్టుకొని నీ అధినాయకుడు రాహుల్ గాంధీ ఈరోజు యావత్ భారతదేశంలో తిరుగుకుంటా అబద్ధాలు ఆడుతుండు చూడురి. దానికి నిరసన ఈరోజు. నీవు నువ్వు కరెక్టా, నీ రాహుల్ గాంధీ కరెక్టా? రాహుల్ గాంధీ ఏమన్నారు? భావస్వేచ్ఛను మేము హరించామన్నారు. కానీ ఈరోజు నువ్వేం చేస్తున్నావు? అందరినీ పోలీస్ స్టేషన్లలో పెడుతున్నావు. ఈరోజు మా నాయకులు యావత్ తెలంగాణ ప్రజలతో ఎంపికపడ్డ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వారికి సంబంధించిన నిరసనను అసెంబ్లీ తెలియ తెలియజేస్తా అని అసెంబ్లీకి వస్తే ఈరోజు గేటు దగ్గర, అసెంబ్లీ గేటు దగ్గర నిరంకుశంగా నీ పరిపాలనలో పోలీసులతోని వాళ్ళని అరెస్ట్ చేయించడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, యావత్ తెలంగాణ ప్రజలను నువ్వు అవమానపరిచినట్టు కే మన revanth reddy గారు, అది మానుకో. ఇదే కాదు, రానున్న నాలుగు సంవత్సరాల్లో యువత, మహిళలు, విద్యార్థులు, మరి నా అక్క చెల్లెళ్ళు, కర్షకులు ప్రతి ఒక్కరు కూడా నీ మీద తిరగబడే రోజులు వస్తాయి. నువ్వు బాగు చేయి. మాలా మా నాయకుని ఆశయాలు ఏ విధంగా ఉన్నాయో దానికి రెట్టింపు చేసి నువ్వు అది చేయి తప్పించి మా నాయకుడిని కానీ, మా పార్టీని కానీ, తెలంగాణ మేధావులను కానీ, తెలంగాణ కళాకారులను కానీ మోసం చేసి మన ఆంక్షలు పెట్టి ఏదైనా ఇబ్బంది పెడితే మాత్రం ఊకోము. నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేంత వరకు యావత్ తెలంగాణలో నీ ఎంట పడతావని ఈ సందర్భంగా జూలపల్లి గడ్డ నుండి ఒక యువకులుగా మా నాయకుల పక్షాన నేను హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.